సాధారణ కణాలతో పోల్చుకుంటే క్యాన్సర్ కణాలు రెండు వందల రెట్లు ఎక్కువ ఆహారాన్ని తీసుకుంటాయి. అంటే అంత ఎక్కువగా మన శరీరం నుంచి న్యూట్రియంట్స్ని అవి లాక్కుంటే ఎక్కువగా గ్లూకోజ్ని అది ఆహారంగా తీసుకుంటాయి. సాధారణ కణాలతో పోల్చుకుంటే రెండు వందల రెట్లు ఎక్కువ గ్లూకోజ్ని క్యాన్సర్ కణాలు అనేవి ఆహారంగా తీసుకుంటాయి. అంతేకాకుండా సాధారణ కణాలు ఆరోగ్యకరమైన కణాలతో పోల్చుకుంటే క్యాన్సర్ కణాలు పైన ఉండేటటువంటి ఇన్సులిన్ రెసెప్టార్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి. అంటే దాన్నే ఇన్సులిన్ సెన్సిటివిటీ అని అంటారు. సో ఇన్సులిన్ సెన్సిటివిటీ ఎక్కువయ్యే కొద్దీ గ్లూకోజ్ ఇంటేక్ అనేది ఎక్కువ అవుతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువైతే గ్లూకోజ్ ఇంటేక్ అనేది తగ్గిపోయి బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ పెరిగిపోతాయి, దాన్నే షుగర్ అంటాం. కానీ ఇన్సులిన్ సెన్సిటివిటీ ఎక్కువ ఉండడం వల్ల ఇది గ్లూకోజ్ని ఎక్కువగా ఆహారంగా తీసుకోగలుగుతుంది. కాబట్టి మనం కార్బోహైడ్రేట్స్ని నియంత్రించగలిగితే, గ్లూకోజ్ని ఆపగలిగితే కనుక క్యాన్సర్ని ఆకలితో చంపే అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి ఆ పేషెంట్కి అనుగుణంగా మనం అనేక రకాల డైట్స్ని రూపొందించడం జరిగింది సైంటిఫిక్ బేస్డ్గా. క్యాన్సర్ వ్యాధికి ఉన్న ప్రధానమైన లక్షణం ఏంటి అంటే అది శరీరంలో ఆరోగ్యకరమైనటువంటి కణాల నుంచి ఆ న్యూట్రియంట్స్ని తీసుకొని తనకు తానుగా అది అభివృద్ధి చెందే ప్రయత్నం చేసి ఈ స్టెమ్ సెల్స్, ప్రధానంగా క్యాన్సర్ స్టెమ్ సెల్స్ అనేవి వెరీ మైన్యూట్ కాలనీస్ని ప్రిపేర్ చేసుకు ఉంటాయి. సో ఈ మైన్యూట్ మైక్రో కాలనీస్ అనేవి బాడీలో ప్రిపేర్ చేసుకుంటాయి, ఏదో ఒక ఆర్గాన్లో ప్రిపేర్ చేసుకుని అక్కడ అవి ట్యూమర్గా ఫామ్ అవుతాయి, ప్రొలిఫరేట్ అవుతూ. సో దీన్నే మనము క్యాన్సర్ అని అంటాం. ఈ క్యాన్సర్ అనేది మన శరీరంలో ఉండే కొన్ని కణాలే జెనెటికల్గా మార్పులు రావడం వల్ల క్యాన్సర్ కణాలుగా మార్పు చెందుతాయి. సో ఈ ఈ విధంగా మార్పు చెందిన జెనెటికల్గా మాడిఫై అయిపోయినటువంటి ఈ కొన్ని సెల్స్నే స్టెమ్ సెల్స్ అని అంటారు. అవి ఆ ఏ ప్రాంతంలో అయితే క్యాన్సర్ వస్తుందో అక్కడే కాకుండా అక్కడ నుంచి ఇతర ప్రాంతాల్లో కూడా తరలిపోయి క్యాన్సర్ ఇంకొక ఆర్గాన్లో క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉంది. దాన్ని మెటాస్టాసిస్ అని కూడా అంటారు. సో అయితే ఈ క్యాన్సర్ని నుంచి బయటపడాలి అంటే మనం మన శరీరంలో ఉండే కణాలకి ఇచ్చే ఆహారం కాకుండా క్యాన్సర్ కణాలకి ఒక ప్రత్యేకమైనటువంటి ఆహార విధానాన్ని అవలంబించడం ద్వారా మనమైతే క్యాన్సర్ కణాలని ఆకలితో చంపేయచ్చు. సో దీని మీద రీసెర్చ్ జరిగింది, అనేక నోబెల్ ప్రైజులు కూడా రావడం జరిగింది. నోబెల్ ప్రైజ్ విన్నింగ్ సైన్స్ అది అపాప్టోసిస్ అంటే సెల్ డెత్ అని అంటాం. సెల్స్ తమకు తాముగా చనిపోవడం అంటే మరమ్మతు చేసుకునే క్రమంలో చనిపోయి క్యాన్సర్ కణాలను కూడా మనం ఆ విధంగా అపాప్టోసిస్కి గురి చేసే అవకాశం ఉంది. అది కేవలం డైట్ ద్వారా. ఉదాహరణకి క్యాన్సర్ సెల్స్ అనేవి ప్రధానంగా దేని మీద ఆహారం తీసుకొని బతుకుతాయి అంటే మనకి గ్లూకోజ్, అలాగే ఎమినో యాసిడ్స్, ఫ్యాటీ యాసిడ్స్, ఈ మూడింటిని కూడా అవి ఆహారంగా తీసుకొని బతుకుతాయి. ముఖ్యంగా అది ఎయిటీ పర్సెంట్ ఈ గ్లూకోజ్ని ఆహారంగా తీసుకోవడం ద్వారా బతుకుతాయి.
అలాగే ఎమినో యాసిడ్లో ప్రత్యేకంగా కొన్ని రకాలైనటువంటి ఎమినో యాసిడ్స్ని ఈ క్యాన్సర్ సెల్స్ ఆహారంగా తీసుకుంటాయి, గ్లూటమైన్ లాంటివి. సో వాటిని మనం అంటే ఎరాడికేట్ చేయడం ద్వారా, ఎలిమినేట్ చేయడం ద్వారా అటువంటి ఎమినో యాసిడ్స్ని. అలాగే ఫ్యాటీ యాసిడ్స్లో తీసుకుంటే మనకి ముఖ్యంగా omega six fatty acids, monosaturated fatty acids మీద క్యాన్సర్ అనేది బతుకుతుంది. సో అందుకు మనం ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ని ఎక్కువగా తీసుకుంటూ పాలీ అన్సరేజ్ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ని ఎక్కువగా తీసుకోవడం ద్వారా క్యాన్సర్ సెల్స్ని ఆకలితో చంపవచ్చు. సో ఈ విధంగా దీనికోసం ప్రత్యేకమైన డైట్ని మనం గోమిత GOMATA nutrition and health education తరపున రూపొందించడం జరిగింది. గత పన్నెండు సంవత్సరాల నుంచి క్యాన్సర్ పేషెంట్లకి ఇది ఇవ్వడం జరుగుతుంది. ఈ డైట్లో కీటోజెనిసిస్ని ప్రమోట్ చేసేటటువంటి విధానాలు ఉంటాయి. ఫైబర్ ఇంటేక్ అనేది ఎక్కువగా ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ని కంప్లీట్గా మనము పూర్తిగా తగ్గించడం లేదా కంప్లీట్గా ఎలిమినేట్ చేయడం అనేది జరుగుతుంది. లో కార్బోహైడ్రేట్ డైట్ కొంతమందికి, అందరికీ కూడా ఒకే డైట్ సూట్ అవ్వదు. ఏజ్, ఆ క్యాన్సర్ పేషెంట్ యొక్క బలహీనత, బలము ఆధారంగా చేసుకునే డైట్ అనేది ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. సో కస్టమైజ్డ్ డైట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో డైట్ అనేది చాలా కీలకం. ఇందులో కీటోజెనిసిస్ని ప్రమోట్ చేసే డైట్స్ ఉంటాయి, అలాగే లో కార్బోహైడ్రేట్ డైట్స్ ఉంటాయి, అలాగే హై ఫైబర్ డైట్స్ ఉంటాయి, అలాగే కంప్లీట్గా ప్రోటీన్ బేస్డ్ డైట్స్ అనేవి ఉంటాయి, లేదా ఫాస్టింగ్ మిమిక్ డైట్స్ ఉంటాయి, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ డైట్స్ ఉంటాయి, లేదా ఫాస్టింగ్ బేస్డ్ డైట్స్ ఉంటాయి. సో ఈ విధంగా పేషెంట్ యొక్క పరిస్థితిని బట్టి డైట్ని ప్రిపేర్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. తద్వారా ఈ డైట్ని వినియోగించుకోవడం ద్వారా మనం క్యాన్సర్ నుంచి బయటపడవచ్చు. అంతేకాకుండా నేను మన GOMATA nutrition and health education YouTube ఛానల్లో క్యాన్సర్ని తగ్గించే అనేక మొక్కలు, వనమూలిక ఔషధాల గురించి, హెర్బ్స్ గురించి వివరించడం జరిగింది. ఒకసారి ఆ వీడియోస్ని మీరు సెర్చ్ చేసి చూడండి. అలాగే ఈ మొక్కలు క్యాన్సర్ని ఏ విధంగా ప్రివెంట్ చేస్తాయి అనే విషయాన్ని కూడా నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు అది నేర్చుకోవడం ద్వారా, ఈ మొక్కల్ని మీ జీవితంలో భాగంగా చేసుకోవడం ద్వారా కూడా మీరు క్యాన్సర్ నుంచి బయట బయటపడవచ్చు. మనం మూడు ఆయుధాలను క్యాన్సర్ని తగ్గించడానికి వినియోగ వినియోగిస్తున్నాం. ఒకటి plant based medicine, botanical supplements అంటాం. రెండు న్యూట్రిషనల్ సప్లిమెంట్స్, కొన్ని రకాలైనటువంటి విటమిన్స్, హైడోస్ విటమిన్స్ ఇవ్వడం ద్వారా, అలాగే సప్లిమెంట్స్ ఇవ్వడం ద్వారా. మూడు డైట్, ఇప్పుడు చెప్పుకున్నట్టు మనం కీటోజెనిక్ డైట్ కానీ, లో కార్బోహైడ్రేట్ డైట్ కానీ, హై ఫైబర్ డైట్ కానీ, ప్లాంట్ బేస్డ్ డైట్ కానీ, వాళ్ళని యొక్క కండిషన్ ఆధారంగా మనం వాళ్ళని సజెస్ట్ చేయడం ద్వారా మనం క్యాన్సర్ వ్యాధి నుంచి బయటపడవచ్చు.